I understood Romans 8:28 and 29.
అప్పుడే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో 28, 29 నేను గ్రహించగలిగాను.
Many people know Romans 8:28.
చాలామందికి కంటత ఏంటంటే రోమా 8:28,
All things will work together for good to those who love God, who are called according to his purpose.
దేవుని ప్రేమించి వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలబడిన వారికి మేలు కలుగుటకై సమస్తను సమకూడి జరుగుచున్నవి.
But because we are so earthly minded,
మనమప్పుడు కూడా భూ సంబంధమైన మనస్సు కలిగిన వారు.
we think things work together for our good in an earthly way.
మనం అనుకుంటాము సమస్తం కూడి మేలు కంటే భూ సంబంధమైన మేలు అనుకుంటాం.
So you apply for a job,
ఉద్యోగం కోసం దరఖాస్తు పెడతావు, నీకు రాదు.
you don't get it. Okay, Romans 8:28, I'll get a better job.
రోమా 8:28, ఈ ఉద్యోగం పోతే పని, మా కొత్త ఉద్యోగం వస్తుంది వేరేది.
I want to marry one girl.
ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, వాళ్ళు అంటారు అసలు నువ్వు నచ్చలేదంటారు.
She says no. Her father says no.
వాళ్ళ తండ్రి చెప్తారు నువ్వు నచ్చలేదని.
Okay, Romans 8:28, God will give me a prettier girl.
బాధపడకు, ఈ అమ్మాయి కంటే అందమైంది రోమా 8:28 అక్కడ దేవుడిస్తాడు.
It's all deception.
ఈ రీతిగా మోసం.
That is a human way of reading the Bible.
Bible చదువుతూ మానవులు గ్రహించే సాధారణ భూ సంబంధమైన గ్రహింపు ఇది.
When the eyes of our heart are open,
ఎప్పుడైతే మన అంతరంగపు హృదయ మనోనేత్రములు వెలిగించబడతాయో,
what we read in Romans 8:28, what is this good that God is going to do for me?
దేవుడు నాకు చేయబోయే ఈ మేలు ఏమిటి అని అడిగినప్పుడు
All things will work for my good.
సమస్తమును సమకూడి నా మేలుకే జరుగుచున్నవి.
What is that good?
ఏంటా మేలు?
Not a better job, not a better house.
అది మంచి ఉద్యోగం కాదు, మంచి గృహమే కాదు,
If you're considering marriage, not a better, prettier girl.
లేకపోతే పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంటే ఈ అందమైన అమ్మాయి మాత్రమే కాదు, భూ సంబంధమైన వాటి గురించి కాదండి మేలు అంటే.
No, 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 no. It's got nothing to do with these things. The good is, in verse 29,
29వ వచనంలో రాయబడింది ఆ మేలు ఏమిటో,
that I can be conformed to the image of his Son.
తన కుమారుని యొక్క సారూపంలోనికి సమానుడిగా నేను కూడా మారతాను.
So don't read Romans 8:28 without verse 29.
29వ వచనాన్ని చదవకుండా 28వ వచనాన్ని మాత్రం అర్థం చేసుకోవడం ప్రయత్నించకండి.
But the eyes of my heart had to be enlightened to see that.
ఇప్పుడు అది చదవాలి అంటే, చూడాలి అంటే నా ఆత్మీయ మనోనేత్రాలు తెరవబడాలి.
Before that, I also thought, like other worldly Christians, that if I don't get something, everything works for my good, I'll get something better.
మనోనేత్రం వెలిగించక బడక మునుపు లోకస్తులందరూ అనుకుంటున్నట్లుగా సరే భూ సంబంధంగానే వాళ్ళకంటే మంచి జరుగుతుంది అనుకునేవాడిని.
Everything was worldly.
ఇదంతా లోక సంబంధమైనవి.
We try to buy a house, it doesn't work out. That means God will give us a better one at a cheaper price.
ఏదో ఒక ఇల్లు చూస్తాం, ఆశపడతాం, కొందాం అనుకుంటాం, అది దొరకదు. సరేలే రోమా 8:28 ఇంకొక మంచి ఇల్లు కోసం చూస్తుంటాం.
It has nothing to do with houses or marriage or anything.
ఇల్లు కాదు, ఉద్యోగం కాదు, పెళ్లి గురించి కాదండి 8:28 రాయబడింది.
It has got to do with becoming like Jesus Christ.
క్రీస్తు వలె మనం మారాలి అనే దాని కొరకు రాయబడింది వచనం ఇది.
So if God will make those evil things work to make me like Christ.
ఈ దుష్ట సంబంధమైన క్రియలన్నీ, పనులన్నీ కూడా నేను క్రీస్తు వలె మారుటకు నాకు దోహదపడుతూ ఉంటాయి.
See, in my life, many people have done many evil things to me.
నా జీవితంలో చాలామంది దుష్ట కార్యాలు నాకు వ్యతిరేకంగా చేస్తూ వచ్చారు.
They've cheated me, they've told lies about me, they've taken me to court, all types of things.
నన్ను మోసగించారు, అబద్ధాలు చెప్పారు, నన్ను కోర్టులకు ఈడ్చారు, అన్ని రకాల చెడు పనులు చేశారు నా మీద.
How did it all work for my good?
ఇవన్నీ వాళ్ళు చేస్తూ ఉంటే ఇవన్నీ నాకు మేలుకెట్లా జరిగాయి?
Not by my getting more money,
ఇదిగో ఎక్కువ డబ్బా సంపాదించడం ద్వారా కాదు,
but making me more like Jesus.
క్రీస్తు వలె నేను మారుటకు ఇవన్నీ నాకు మేలు కొరకు జరిగాయి.
Or think of someone like Paul, who suffered much more than all of us.
పౌలు గురించి ఒక్కసారి ఆలోచించండి, మనందరికంటే ఎక్కువగా శ్రమల పాలయ్యాడు ఆయన.
What are the evils people did to him?
దుష్టులైన ప్రజలు పౌలుకి ఏం చేశారు?
They beat him with 195 stripes on his back.
195 కొరడా దెబ్బలు ఆయన వీపు మీద కొట్టారు.
They stoned him 3 times.
3 సార్లు రాళ్ళతో కొట్టి చంపడానికి ప్రయత్నించి రాళ్ళు విసిరారు.
He was locked up in prison so many times.
చెరసాలలో బొండ వేసి అనేక సార్లు బిగించారు.
How did it all work for good?
ఇంతగా కష్టపడితే ఇవన్నీ కూడా మేలుకెలా జరిగాయి పౌలుకి?
Did Paul suddenly become a rich man?
అకస్మాత్తుగా పౌలు కోటీశ్వరుడు అయిపోయాడా?
He was a poor man till the end of his life.
చివరి వరకు, మరణించేంత వరకు అపొస్తలుడు పౌలు మరి డబ్బు లేని దరిద్రుడిగానే ఉన్నాడు.
But it made him more Christ-like.
ఎట్లాగ మేలు కొరకు జరిగిందంటే శ్రమలన్నీ క్రీస్తు వలె మారుటకు జరుగుతూ వచ్చాయి.
That at the age of 67, when he died,
67 సంవత్సరాల వయసులో అతను చనిపోయాడు.
when Nero the king cut off his head,
మరి చక్రవర్తి అయినటువంటి నీరో అతని శిరస్సును ఖండించాడు.
before that, he had become so Christ-like
దానికంటే ముందు క్రీస్తును పోలి మారిపోయాడు.
that the Roman soldiers who were guarding him got converted.
కనుక అతని చెరసాల ముందుండి అతన్ని కావలి కాచే రోమా సైనికులు రక్షణ పొందారు.
That was because Paul was so Christ-like.
ఎందుకంటే క్రీస్తు వలె పౌలు మారుచూ వచ్చాడు కాబట్టి.
You know, in the Roman prison, to prevent prisoners from escaping, they used to tie up with a chain this man to another Roman soldier.
రోమా చెరసాలలో దొంగలు జైలు తప్పించుకుని పారిపోకుండా ఉండటానికి రోమా సైనికులు ఏం చేసేవారంటే, ఒక ఖైదీ చేతికి ఒక కడియం వేసి గొలుసేసి ఇంకో ఖైదీ చేతికి కూడా కడియం వేసి కట్టేసేవారు.
And when Paul was in prison,
అపోస్తలుడు పౌలు చెరసాలలో ఖైదీగా ఉన్నప్పుడు ఫిలిప్పీలకు రాసినటువంటి ఆ పత్రిక రాశాడు.
he wrote Philippians. You know, Philippians was written when he was in jail.
జైల్లో ఉన్నప్పుడు రాసిన పత్రికే ఫిలిప్పీలకు సంఘానికి రాసిన పత్రిక.
And he says in Philippians 1:13,
ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో ఏమంటున్నారు?
that my imprisonment in the cause of Christ has become well known throughout the whole Praetorian Guard and everyone else.
ఇక్కడ చూడండి, మనకు 13వ వచనంలో ఉంది, ఫిలిప్పీలు 1:13, ఎలాగనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమను సేనల వారికి అందరికీ తక్కిన వారికి అందరికీ స్పష్టముగా ఆయను.
How did they all come to know? How did the whole Praetorian Guard, I mean hundreds of soldiers, how did they come to know about it?
ఇక్కడ ప్రెతోర్యము అంటే వందల మంది రోమా సైనికులు, వాళ్ళకెంత ఎట్లా తెలుసా ఇవన్నీ కూడా?
Being locked up in prison, how was the good that came out of it?
చెరసాలలో బంధించబడి ఉంటే ఇవన్నీ నా మేలుకే జరిగాయని ఎట్లా చెప్పగలడు?
Paul became Christ-like.
మరి పౌలు క్రీస్తులాగా మారిపోయాడు.
He didn't sit there and grumble and complain.
చెరసాలలో కూర్చుని బండ వేసి బిగిస్తే ఎందుకు ఇలా చేశావు, ఈయనేంటి నెపాలు ఏం చెప్పలేదు.
Then nobody of those guards would have known Christ.
ఎవరు ఆ రీతిగా ఉండుంటే ఆ ప్రైతోరంలో సైనికుడు ఎవడు యేసుప్రభు ఎరిగేవాడు కాడు.
But he was chained to one soldier.
ఇంకొక ఖైదీకి ఇతను, ఒక సైనికుడికి ఇతను చేతులు కట్టారు.
And for 8 hours he's chained to this soldier.
ఒక సైనికుడు ఉంటాడు, ఆ సైనికుడికి ఈ ఖైదీ చేతులు కూడా గొలుసులతో కడతారు.
And he asked Paul, why are you in jail? What did you do?
ఆ సైనికుడు అడిగాడు పౌలు, పౌలు నువ్వెందుకు ఖైదీగా చెరసాల్లో ఉన్నావు?
He said, you want to know?
అప్పుడు పౌలు అడిగేవాడు, ఓ సైనికుడా, నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నావు ఎందుకు నేను ఇక్కడ ఉన్నాను?
I'll tell. And he gave him the gospel.
సువార్త ప్రకటించాడు.
See, you all can run away after 2 hours, but that man could not run away for 8 hours.
<laughs> చూడండి, మీరందరూ కూడా 2 గంటలు వెళ్ళిపోవచ్చేమో కానీ మిగిలిన వారు 8 గంటల వరకు పరిగెత్తడానికి లేదు. ఇక్కడ అతను వినాల్సిందే.
He has to listen. 8 hours he has to hear the gospel. <laughs>
సైనికుడు ఈ పౌలుకి చేతికి కట్టబడ్డాడు కాబట్టి 8 గంటల వరకు డ్యూటీ అయ్యేంత వరకు సువార్త వినాల్సిందే.
And when Paul was writing with his other hand,
మరి వేరొక చేత్తో, ఒక చేత్తో కట్టేశారు కాబట్టి వేరే చేత్తో పత్రిక రాస్తున్నప్పుడు సైనికుడు అడుగుతున్నాడు, ఏం రాస్తున్నావయ్యా?
he asked him, what are you writing? Read it. It's Philippians.
ఇదిగో చదువు, ఫిలిప్పీలకి నేను పత్రిక రాస్తున్నాను.
And he had to read it.
చదవాల్సిందే, 8 గంటల డ్యూటీ అది.
And by the end of 8 hours, he has accepted the Lord.
8 గంటల తర్వాత యేసు ప్రభుని అంగీకరించాడు.
He's become a believer. He has become a believer.
అతను విశ్వాసిగా మారాడు.
Then he goes away, shift duty, the next fellow comes.
అతను వెళ్ళిపోయాక Shift duty వచ్చింది, మరొక సైనికుడు వచ్చి మరలా కట్టించుకుంటాడు.
<laughs> He says, why are you here, Paul? <laughs>
అతను కూడా అడగడమే, పౌలు నువ్వు ఈ చెరసాలు ఎందుకున్నావు?
I'll tell you.
చెప్తామును.
<laughs> 8 hours sermon.
8 గంటల సువార్త ప్రకటన.
<laughs> After that, another fellow.
ఆ తర్వాత ఇంకొక సైనికుడు.
What is the result?
దాని యొక్క ఫలితం ఎట్లా వచ్చింది?
The whole Praetorian Guard has come to know about Jesus Christ, and I'm here.
నా బంధకములన్నీ క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతార్యంలోని సేనలో వారందరికీ తెలిసిపోయింది.
If he was not in prison, supposing Paul had gone to the barracks of the Praetorian Guard
ఒకవేళ పౌలే గాని చెరసాలలో బంధించబడకపోతే, మరి ఒకవేళ ఒక ప్రేతారంలోని ఆ బ్యారక్స్ దగ్గర వెళ్ళినట్లయితే,
and say, can you please come, I'll preach the gospel to you.
వాళ్ళందరూ సైనికులు గుడారాలో ఉంటే సైనికులారు రండి సువార్త చెప్తానంటే, మాకు సమయం లేదు వెళ్ళిపో అంటారు వాళ్ళు.
We don't have time for all that, go away. But this was a better way.
ఇప్పుడు ఇక శ్రేష్టమైనది ఏంటి? ఆయన బంధకం వేరొక సైనికుడితో బంధకాలు వేయటం.
And not all together, one after the other, individually.
అందరి కలిపి కట్టే లేదు, ఒక సైనికుడి తర్వాత వేరొక సైనికుడు.
And so at the end of the letter,
ఆ యొక్క పత్రిక చివరిలో అతను అంటున్నాడు,
he says, verse Philippians 4:22,
ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 22వ వచనం.
all the saints here are greeting you, especially those who are in Caesar's house.
ఫిలిప్పీ రాసిన పత్రిక 4:22, నాతో కూడా ఉన్న సహోదరులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు, పరిశుద్ధులందరూ ముఖ్యముగా కైసరి ఇంటి వారిలో ఉన్న పరిశుద్ధులు మీకు వందనాలు చెప్పుచున్నారు.
Who were they? Who were they?
ఎవరండి కైసరి ఇంట్లో ఉన్నవారు?
How did the saints come inside Caesar's house? <laughs>
కైసరి ఇంట్లో పరిశుద్ధులు ఎక్కడి నుంచి వచ్చారు?
Because Paul Paul was locked up there.
ఎందుకంటే పౌలు చెరసాల బంధించబడితే రక్షణ పొందిన సైనికులేళ్ళు.
Wonderful.
అద్భుతం కదా.
Everything worked for good.
సమస్తమును సమకూడి మేలుకే జరుగుచున్నవి.
Not to make Paul a rich man,
ఈ శ్రమలన్నీ పౌలును ధనవంతుని చేయడానికి కాదు,
not even to release him from prison,
లేదా చెరసాల నుంచి బంధ విముక్తుని చేసుకోవడానికి కాదు ఈ శ్రమలు వచ్చాయి.
because that's not what he was interested.
దాని మీద కాదు అతని యొక్క ఆసక్తి.
He was interested in bringing people to Christ.
ప్రజలు రక్షణ పొంది క్రీస్తు చెంతకు రావాలనే దాని మీద ఆసక్తి పౌలుది.
And God saw there was one man who was willing even to go to prison to bring people to Christ.
చెరసాల ప్రజలను రక్షించడానికి, దేవుని దగ్గర నడిపించడానికి, చెరసాల బాధలు అనుభవించడానికి సిద్ధపడే మనుషులు ఒకడు ఉన్నాడని పౌలును దేవుడు చూశాడు.
It happened the first time he came to Philippi.
ఇది మొట్టమొదటిసారిగా ఫిలిప్పైకి వచ్చినప్పుడు జరిగింది.
They caught him and put him in a jail.
అతను మొట్టమొదటిసారిగా పట్టుకున్నారు, బంధించి చెరసాల వేశారు.
And he was praising the Lord there, Acts chapter 16.
అపొస్తలుల కార్యం 16వ అధ్యాయంలో బంధించబడి చెరసాల్లో ఉంటే ఏడవడం లేదు, కీర్తన పాడుతూ స్తుతిస్తున్నాడు.
And it's almost, God gave him a vision.
దేవుడు అతనికి దర్శనమిచ్చాడు.
You read that in Acts, the previous chapter.
అపొస్తలుల కార్యంలో మీరు దాని ముందు అధ్యాయం చదవండి.
One man said, come to Macedonia, come to Philippi and help us.
పౌలు ఆసియాకు వెళ్ళాలని కోరితే ఒక ఆయన మాసిదోనియా నుంచి ఆయన అంటున్నాడు, దా మా దగ్గర రా, సువార్త ప్రకటించి అంటున్నాడు.
Macedonia is Philippi.
అది మాసిదోనియా ఫిలిప్పైలో ఈ దర్శనాన్ని చూచాడు పౌలు.
He saw this vision. God says, I have to go to Philippi.
ఇప్పుడు అతను పౌలు నిర్ణయించుకున్నాడు, నేను ఆసియా కాదు ఫిలిప్పైకి వెళ్ళాలి.
But in Acts 16, when he goes to Philippi, he's in jail.
అపొస్తలుల కార్యం 16వ అధ్యాయంలో ఫిలిప్పైకి వెళ్ళినప్పుడు చెరసాల్లో బంధించారు.
It's as if the Lord is saying, are you willing to go to jail? Because there's a man in the jail who needs to be converted.
ఇది ఎట్లా ఉంటుందంటే తెలుసా, జైల్లో ఒక మనిషి ఉంటున్నాడు, అతను రక్షణ పొందడానికి సిద్ధంగా ఉన్నాడు, అతను రక్షించడానికి నువ్వు జైలుకి వెళ్ళడానికి సిద్ధమేనా అని పౌలు అడిగినట్లుంది.
So it's like so many believers, the Lord is saying, who is willing to go to jail to convert one jailer there?
అనేక మంది విశ్వాసులుంటే జైల్లో ఒక వ్యక్తి రక్షణ అవసరం అతనికి, ఎవరు జైలుకి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు అని అడిగినట్లుంది.
Paul is the first man. Raise my hand. Ready, ready.
అందరూ 2000 మంది తలల కింద ఎంచుకుంటే పౌలు మొట్టమొదటి చెయ్యెత్తాడు, నేను వెళ్తాను జైలుకని.
Okay, Paul. I'll call you Paul.
సరే పౌలు, నేను పిలుస్తున్నాను.
Paul is sent to the jail,
పౌలు జైలుకు పంపబడ్డాడు.
and that jailer is converted.
Jail అధికార రక్షణ పొందాడు.
I don't know whether this is true,
ఇది సత్యమా అనేది నాకు తెలియదు.
but I sometimes think,
కొన్నిసార్లు నేను అనుకుంటూ ఉంటాను,
was it that Philippian jailer who came in the vision to Paul?
మరి ఆ ఫిలిప్పీ యొక్క జైలు అధికారి పౌలు యొక్క దర్శనానికి వచ్చాడా?
Come here.
రండి.
And when he goes there to the jail, he sees that man.
ఇక్కడికి వెళ్ళేసరికి అక్కడ మనిషిని చూస్తున్నాడు ఈ జైలు అధికారి.
This jailer, this is the guy who I saw in my vision.
ఇదిగో నా దర్శనంలో నేను చూసిన మనుషుడు ఇప్పుడు పౌలు ఇక్కడ ఉన్నాడు.
How to convert him?
ఈ జైలు అధికారిని పౌలు ఎట్లా మార్చాలి ఇప్పుడు?
He's not going to listen to me.
అతనేమో అధికారి కాబట్టి నా మాట వినడు.
So he just sings and praises the Lord.
ఇక పౌలు దర్శనంలో జైలు అధికారిని చూశాడు కాబట్టి ప్రార్థిస్తున్నాడు, స్తుతిస్తున్నాడు.
And the jailer is listening.
ఆ జైలు అధికారి వింటున్నాడు.
And then suddenly there's an earthquake and all the chains are broken off.
అకస్మాత్తుగా భూకంపం వచ్చింది, గొలుసులు ఊడిపోయాయి, చెరసాల తలుపులు తెరుచుకున్నాయి.
And the jailer is scared that all the prisoners have escaped.
Jail అధికారి భయపడిపోయాడు, అందరూ ఖైదీలు పారిపోయారేమో అని.
This is all written in Acts 16.
అపోస్తలుల కార్యం 16 అధ్యాయంలో రాయబడింది అంతా.
And Paul says, don't worry.
అప్పుడు జైలు అధికారితో పౌలు అన్నాడు, నువ్వేం భయపడకు, హత్య చేసుకోకు నిన్ను, మేమందరం ఇక్కడే ఉన్నాం, ఎవరు మారిపోలేదు.
We're all here. We're not running away. And the jailer got converted that night.
ఆ రాత్రే జైలు అధికారి పౌలు మాట విని రక్షణ పొందాడు.
He says, Paul, what shall I do to be saved?
అప్పుడు అడుగుతున్నాడు, అయ్యలారా రక్షణ పొందాలని నేనేం చేయాలి?
Believe on the Lord Jesus Christ, you'll be saved.
అపోస్తలుల కార్యము 16:31 చెప్పినట్టు యేసు క్రీస్తు నామందు విశ్వాసించు, అప్పుడు నీవు నీ ఇంటి రక్షణ పొందేదారు.
And that jailer took Paul to his house and washed his wounds and all that.
Jail అధికారి పౌలు ఇంటికి తీసుకెళ్ళాడు, తన గాయములన్నీ శుభ్రపరిచాడు.
And the jailer said, there's a river here. Will you baptize me?
అదిగో ఇక్కడ నీళ్లున్నది, నది ఉన్నది, నాకు బాప్తిసం ఇస్తావా?
Same night, before the next morning,
అదే రాత్రి, ఇక తెల్లారక మునిపే
there was a soul saved and baptized there.
రక్షణ పొందడమే కాదు, అతడు బాప్తిసం తీసుకున్నాడు.
All things work together for good for what?
సమస్తమును సమకూడి మేలుకు జరుగుతాయి. దేని కొరకు?
Not to make us richer or happier in the world,
ఈ లోకంలో ధనికులుగాను ఈ లోకంలో సౌభాగ్యవంతులుగా చేయడానికి కాదు.
but that God can use you to bring somebody to Christ and build the church.
కనుక ఎవరో ఒకరిని నువ్వు ప్రభు దగ్గర నడిపించి ఆయన ద్వారా సంఘం కట్టడానికి నిన్ను ప్రభు వాడుకోవచ్చు.
So remember this, and to make you more Christ-like.
ఇది గమనించు, ఎందుకంటే క్రీస్తు వలె నిన్ను మార్చుట.